కోటప్పకొండ పుణ్యక్షేత్రంలో శ్రీ త్రికోటేశ్వర స్వామికి శ్రీ శృంగేరి శారదాపీఠం జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి దర్శనం చేసుకున్నారు. గురువారం దేవస్థాన అధికారులు అధికార లాంఛనాలతో జగద్గురు శ్రీ విధుశేఖర భారతి స్వామికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం శ్రీ త్రికోటేశ్వర స్వామికి స్వయంగా ప్రత్యేక పూజలు చేశారు. త్వరలో కోటప్పకొండలో జగద్గురు శ్రీ విధుశేఖర భారతి చేతుల మీదుగా కుంభాభిషేకం జరుగుతుందని ఆలయ అర్చకులు అప్పయ్య గురువులు అన్నారు.
తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. అయ్యా, స్వామివారి దగ్గర ప్రసాదం తీసుకోవాలనుకో.